హాయ్ ఫ్రెండ్స్, నేనైతే విశాఖపట్నంలో ఉన్నానండి. ఇగో ఇట్లా loading పాయింట్కి వెళ్తున్నాను. మో ఫోర్ డేస్ నుంచి వైజాగ్లో వర్షం ఫుల్ పడుతుంది పడుతుంది వర్షం పడుతుంది. కాకపోతే ఇప్పుడైతే మనకు loading ఏం లేదు. ఒక హౌస్ హౌస్ షిఫ్టింగ్ వచ్చిందండి. ఇప్పుడు ప్యాకింగ్ చేయాలని ప్యాకింగ్ ఇలా గూడు కట్టుకోవాలండి. ఇట్లా ఉంది ఇప్పుడు. ఏంటంటే రెండు పట్టాలు వేయాలి. పట్టాలు వేస్తేనే మనకు మెటీరియల్ తడవదను. పైన ఒక రాడ్ వేసి ఇటు రెండు ఆంగ్లేరు ఆంగ్లేరు వేసిన తర్వాత పెద్ద రాడ్ ఉంటుంది, అది వేసి బోల్ట్ ఫిట్ చేసి దాని తర్వాత పట్ట నేను ఒక్కడనే కడుతున్నానండి. లోపల వాటర్ గిట్లా ఏం ఉండకూడదు, అన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ వాటర్ గిట్లా ఏం ఉండదు. వాటర్ ఉంటే కింద కాటన్ బాక్స్ తడిసిపోతుంది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేనైతే ఇప్పుడు పైన పట్టా వేయడం జరుగుతుంది. నేను ఒక్కడనే ఉన్నాను. చూడండి నేను ఎట్లా చేస్తున్నా పట్టా చూపిస్తాను అన్నమాట మీకు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒక బోల్ట్, లెఫ్ట్ ఒక బోల్ట్ వేసిన తర్వాత అంగ్లర్కు ఒక బోల్ట్ టచ్ చేసి పైన మధ్యాహ్నం ఒక రాడ్ వస్తుంది. ఆ పైన rod eighty seventeen feet rod ఉంటుంది అది. ఆ రాడ్ వేసిన తర్వాత పైన బోల్ట్ ఫిట్ చేసి ఇటు అటు తాడు వేసేయాలి. తాడు కూడా నేను నేనే వేస్తుంటున్నాను, మీరు ఒకసారి గమనించాల్సింది చూడండి. అలాగండి, రాడే అది తాడు వేసిన తర్వాత మొత్తం తాడు వేయాలి. తాడు వేసిన తర్వాత పైకి వెళ్ళి తాడుపాలు వేయాలండి. ఇట్లా పైన వేసిన తర్వాత తాడుతో ఇలా గుంజుకోవాలండి. గుంజిన తర్వాత తాడు ఇటు అటు మొత్తం తాడు వేసిన తర్వాత పైకి వెళ్ళి తా తాడుపాలు వేయాలి కంపల్సరీ. మంచి తాడుపాలు ఉంటే ఒకటేస్తే సరిపోతుంది, లేదు ఒక పట్ట మంచి లేదంటే రెండు పట్టాలు వేయాల్సి వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పట్టా వేస్తున్నాను. పట్టా వేసిన తర్వాత ఇప్పుడైతే loading కాదు, రేపైతే loading అవుతుందన్నమాట. కాకపోతే ఇప్పుడు మనం పట్టా కట్టుకొని నీట్గా పెట్టుకుంటే సరిపోద్ది. పొద్దున తెల్లారి నాలుగు గంటలకు వెళ్ళాలన్నట్టు. కాబట్టి ఇప్పుడు నేను ఒకటినే కట్టుకున్నాను పట్టా. రాడేసి ఇప్పుడు గూడు కట్టుకున్నాను చూడండి. ఇలా ఉంటుందండి వర్క్ ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ అన్లోడింగ్ అయినా కూడా పెడతాను వీడియోలు చూడండి. ఇప్పుడు ఇదైతే ప్రస్తుతానికి వైజాగ్లో ఉన్న వైజాగ్ తెల్ల.